సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బూరుగుపల్లి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో టీవైఆర్ ఫౌండేషన్ మరియు విజ్ఞాన దర్శిని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీవైఆర్ ఫౌండేషన్ చైర్మన్, ప్రముఖ న్యాయవాది టి రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ద్వారా గజ్వేల్ పట్టణ ప్రభుత్వ పాఠశాలలకు గ్రంథాలయ పుస్తకాలు మరియు బీర్వాలు అందిస్తున్నామని అన్నారు. వీటి ద్వారా పేద విద్యార్థులకు ఎంతో ఉపయోగం జరుగుతుందని అన్నారు. అనంతరం విజ్ఞాన దర్శిని రాష్ట్ర అధ్యక్షులు రమేష్ సమాజంలో జరుగుతున్న మూఢనమ్మకాలు, ఆచారాలు వాటిని నిర్మూలించుటకు పలు విజ్ఞాన ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసి విద్యార్థులను చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో టీవైఆర్ ఫౌండేషన్ కోఆర్డినేటర్ విజయలక్ష్మి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కృష్ణారెడ్డి, ఉపాధ్యాయులు టి సత్యనారాయణ, శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి, అర్జున్, అబ్దుల్ రఫీక్, కవిత, ప్రసన్నలక్ష్మి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీ మా టీచర్ సత్యనారాయణ గారు, అలాగే టివైఆర్ సంస్థ కోఆర్డినేటర్ మా అక్కయ్య విజయలక్ష్మి గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా టీచర్స్, స్టూడెంట్స్ అందరు కూడా నమస్కారాలు. ప్రత్యేకంగా ఏంటంటే ఈ టివైఆర్ సంస్థ ఏర్పాటు చేసిన తర్వాత నేను గజ్వేల్ పరిసర ప్రాంతంలో విద్యార్థులతో మిగతా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే, ఏం చదువుతున్నావు అంటే పది ఫెయిల్, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ, డిగ్రీ చేస్తలేదు అంటే. ఎందుకంటే మా ఇంట్లో మా నాన్న చనిపోయాడు, అమ్మ చనిపోయాడు, మాకు ఆర్థిక పరిస్థితి ఆ లెవెల్ లేదు. నేను కూడా ఎనిమిదో తరగతిలోనే మా నాన్న తర్వాత ఆ కాలంలో తర్వాత చనిపోయినారు. నేను కూడా ఇది స్కాలర్షిప్ తోనే చదువుకున్నాను. ఇంటర్మీడియట్, డిగ్రీ మిగతా అన్ని కూడా ఏడేడు స్కాలర్షిప్ వచ్చేది. ఇట్లా నిజాం కాలేజీలో freeship, bursary, national Nizam trust fund, B C scholarship, B C hostel, ఇట్లా ఒక ఎనిమిది స్కాలర్షిప్ వచ్చేది. నేను ఇలా విచిత్రం ఏంటంటే అవి నా చదువుకునే కాకుండా ఒక మాటలో పిల్లలకి చెప్తే నా సోకులకు కూడా డబ్బులు సరిపోయేది. కళ్ళద్దాలకు, బట్టలకు అన్ని స్కాలర్షిప్లు వచ్చేది. ఆ తర్వాత ఎప్పటి వరకు నా లా అంతా అయిపోయిన తర్వాత నేను లా ప్రాక్టీస్ చేసేప్పుడు మాత్రం నిలబడి నిజాం ట్రస్ట్ ఫండ్ అది తీసుకోలేకపోయాను. ఇదేంటి ఇప్పుడు అవసరం లేవు కదా అని. అది పిల్లలందరూ చూస్తే ఏమంటారంటే, మేము చదువుకున్నందుకు డబ్బులు లేవు, చదివించరు అంటే నాకు ఇది విచిత్రం. అప్పటి నుంచి.